ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్న వాళ్ళు ఉన్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ముఖ్యం. నైట్ ఎల్లరగడ్డ తిన్నారా అని అడిగితే చాలామంది రెస్పాన్స్ అయితే చాలా బాగానే ఇచ్చారు కామెంట్. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, కొంతమంది ఏమో నాకు తెలీదు అని కొంతమంది అన్నారు. పర్లేదు, తెలిసిన వాళ్ళైతే చెప్పే చెప్పేస్తారు ఈజీగా, అంతే కదా ఫ్రెండ్స్. ఇంకొకటి, ఈరోజు అయితే ఏదైనా మనం చూసి నేర్చుకుంటారు కదా పిల్లలు. ఈరోజు ఏమైందంటే నేను డైలీ రెడీ చేయడం, లేకపోతే మమ్మీ రెడీ చేయడం ఇదే. ఈరోజు ఏంటో స్పెషల్గా ఫస్ట్ లేచిండు అండ్ వాడే ఫ్రెష్ అప్ అయిండు, స్నానం చేసుకుంటూ డ్రెస్ కూడా వేసుకొని ఇంకో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. హాయ్ చెప్పు నాని.
హాయ్.
చూసారా, మా పిల్లలు గుడ్ బాయ్ అయిపోతున్నారు ఫ్రెండ్స్. అయితే వీడు గుడ్ బాయ్, ఇంకొక పర్సన్ ఉండి వచ్చేసేయండి. చూడండి ఎంత బాగా నిద్ర తీస్తున్నాడు సార్. జున్ను, జున్ను గారు చూడు ఇక్కడ, గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ చెప్పు.
Morning.
Good morning కాదు, good morning friends.
Good morning friends.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడే లేచినా అని చెప్పు. నేను ఎట్లయితే వాడు కూడా అట్లనే చెప్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడైతే లేచాడు. ఇప్పుడు వాడు రాదంతం ఏంటి తెలుసా, మళ్ళీ నాకన్నా ఫస్ట్ లేచిండు, నాకన్నా ఫస్ట్ అంతా రెడీ అయ్యి ఉన్నాడు అని వాడి ఫీలింగ్. ఎంతైనా పేరే పిల్లలు ఏదైనా కొత్తగా చేస్తే పేరెంట్స్కి కొత్తగానే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నాకైతే మా పూరిని చూసి ఈరోజు అలానే అనిపిస్తుంది. ఇంకా వాళ్ళకైతే ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఉప్మా చేశాను. నా కర్రీ వచ్చేసి బ్రింజాల్ కర్రీ. ఏంటంటే చాలా రోజులు అయిపోతుంది అని ఇంకా వాళ్ళకైతే బాక్స్ పెట్టేశాను. ఈరోజు మమ్మీ అయితే ఊరు వెళ్తున్నారు, ఎందుకంటే మా బ్రదర్ మ్యారేజ్ దగ్గరకు వస్తుంది కదా, బట్టలు కూడా తీసుకోవాలని. మాకంటే ఎలాగైనా వీలు అవ్వట్లేదు, డ్యూటీలు ఇవే అయిపోతున్నాయి అంతే కదా ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా మీ ఇంట్లో ఇలానే అల్లరి చేస్తారా? చెప్పింది వింటారా లేకపోతే వాళ్ళకి నచ్చినట్టే చేస్తారా? కామెంట్ చేయండి. చెప్పు నాని, అందరూ అంటారు కదా ఏదైనా తల్లిదండ్రులను చూసే పిల్లలు నేర్చుకుంటారు అని, అదైతే కరెక్టు. కొంతమంది మనం పిల్లలకు లైఫ్ ఇస్తాం కానీ వాళ్ళ పిల్లలను కంటాం కానీ వాళ్ళ బుద్ధులను కనరు అని అంటారు కదా, అదైతే నిజమే కదా.
Mummy, mummy,
చెప్పు నాని. చూసిరా, వాడు ఏడుసుడు స్టార్ట్ చేసేసిండు. వీడు ఫస్ట్ లేచి రెడీ అయిపోయాడు కదా, వాని కోసమైనా వీడు కాంప్రమైజ్ అవ్వాల్సిందే, ఇంకా తప్పదు. నువ్వు రెడీ తొందరగా అయినావు కదా, వంద అది బాధ.
ఇప్పుడు వాడిని కాంప్రమైజ్ చేసి వాడిని కూల్ చేసి వెళ్ళాలి. మా అమ్మ అయితే ఇంకా వాళ్ళని రెడీ చేసేసి పంపించేస్తారు. పాపం నా ఈవినింగ్ డ్యూటీ వాళ్ళని తీసుకొచ్చుడు అయితే మా సిస్టర్కి వాడిపోతుంది. ఇంకా పాపం నన్ను తిట్టుకుంటూ ఉంటుంది. ఈ మా మమ్మీ వెళ్ళడం ఏమో కానీ ఈ మధ్య చాలా ఇంకా వదిలి వెళ్ళడం అయిపోతుంది. వాళ్ళు అంటే ఏంటంటే కొంచెం సపోర్ట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఏడ్చుకుంటూ వాని కథలు చూడండి. మరి ఎందుకు లేట్ లేచినావు చెప్పు? అమ్మో ఎందుకు ఏడుస్తున్నావు? ఇట్లా ఇట్లా వచ్చేసి ఇట్లా రా రా రా, ఏడవకు ఏడవకు ఇట్లా రా రా రా. ఫ్రెండ్స్ వీడు ఏంటంటే వాడే ఫస్ట్ లేస్తాడు డైలీ. వీడు లేచే వరకు మనకి కోపం వస్తుంది. ఏడవద్దు కదా మరి, నువ్వు ఫస్ట్ లేవాలి కదా, అమ్మమ్మ వెళ్తుంది కదా, అమ్మమ్మకి హెల్ప్ చేయాలి కదా అని. నువ్వు ఏడిస్తే బాగోవు. చూడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఏడుస్తున్నాడు. అమ్మో మార్నింగ్ మార్నింగ్ ఏడవద్దు నాన్న, ఈరోజు నీకు ఎగ్జామ్స్. వాడు నువ్వు ఒక్కటేసారి కలిసి వెళ్తారు కదా. పోని వదిలేసే, నాకు టైం అవుతుంది కదా, వెళ్ళాలి కదా. పోని మనం వచ్చినాక పార్క్కి వెళ్దాం, ఓకేనా? ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా ఈవినింగ్ లైవ్లో కలుద్దాం. వాడు అంతే, వానికన్నా ఫస్ట్ ఏది చెయ్యొద్దు, చేస్తే ఇంకా వానితో ఇదే ప్రాబ్లం ఫ్రెండ్స్. ఇంకా నాకు కూడా టైం అయిపోతుంది, ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను, వెళ్ళాలి. చెప్తుంటే కూడా అలానే ఏడుస్తున్నాడు. ఇంకా మా నాకు కూడా టైం అవుతుంది, ఈవినింగ్ లైవ్లో కలు ఊరుకోబెట్టి వచ్చే వరకు టైం అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి వాళ్ళతో ఇదే గొడవ ఫ్రెండ్స్, అంతా ఇళ్ళలో మాత్రం ఇవే ఉన్నాయి, ఒరిపించడం లేకపోతే ఇదే. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా ఈవినింగ్ లైవ్లో కలుద్దాం. ఇప్పుడైతే ఇంకా టైం అయిపోతుంది, బాయ్ బాయ్. బాయ్ ఊరుకోబెట్టి వచ్చేసే వరకే టైం అయిపోయింది. ఇక్కడికైతే ఆటోస్ ఎక్కువ ఏం వెళ్ళాయి ఫ్రెండ్స్, ఇంకా నేనైతే వెళ్తున్నాను. బట్ చలి కూడా చాలా స్టార్ట్ అయిపోయింది, చలి పెడుతుంది. పోయినసారి ఉంది కదా స్వెటర్ అని చెప్పేసి అడ్జస్ట్ చేసుకున్నాను, బట్ ఈసారి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ఎందుకంటే చలి బాగా పెడుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ అన్ని చెట్లు ఇవే ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఖచ్చితంగా స్వెటర్ కావాల్సిందే. మార్నింగ్ ఇంత మార్నింగ్ రావడం అవుతుంది కాబట్టి.
వాకింగ్ చేయడం కొంచెం అలవాటు తప్పింది కదా, ఇంకా నడుచుకుంటూ మాట్లాడడం నా వల్ల అవ్వట్లేదు, అందుకే మెల్లమెల్ల మాట్లాడుతున్నాను. ఓకేనా, అడ్జస్ట్ చేసుకోండి. ఎనీవే జాబ్స్కి వెళ్ళేటప్పుడు ఇంత లోపలికి ఉండే ఇది మాత్రం చూసుకోకండి, ఓకేనా. రావడం పోవడంలో మంచి ఆటోస్ ఉండేటి అన్నీ ఉండేటి చూసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడే ఇంత ఈవినింగ్ సిక్స్ అయిపోయిందంటే మొత్తం చీకటే కనిపిస్తుంది, ఇంకా అప్పుడైతే రావడం చాలా కష్టం అయిపోతుంది. మీకు కూడా ఇలానేనా ఫ్రెండ్స్? ఎనీవే చిత్తల పళ్ళు బాగా తింటున్నారు అనుకుంటా, మాకైతే ఇక్కడ తక్కువ ఫ్రెండ్స్, ఎక్కువ దొరకట్లేదు. ఏ సీజన్లో వచ్చిన పండు ఆ సీజన్లోనే తినాలి అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వచ్చేసాను, వెళ్తున్నాను. And bye bye, evening లైవ్లో కలుద్దాం, ఓకేనా.